హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, గురువులకే గురువు దత్తాత్రేయుడు. అతను మార్గశిర మాస పూర్ణిమ రోజు జన్మించారని మనం జన్మదినం జరుపుకుంటున్నాం. ఇప్పటికే మనం దత్తాత్రేయుని యొక్క మంత్ర సాధనలు, ఉపాసనలు చెప్పి ఉన్నాం. ఎందుకంటే తంత్రయోగ సిద్ధులు దత్తాత్రేయ యొక్క ఉపాసన చేయకుండా ఎటువంటి తంత్రయోగ సిద్ధులు చేయజాలరు. దానికోసం మనం ఇంతకుముందు చాలా ప్రసంగాలు కూడా చేసి ఉన్నాం. మంత్రమును జపం చేయడం, అవి గోధుమ పిండిలో ఉండలు కట్టడం, దానిని చేపలకు సమర్పణ చేయడం, ఈ విధానాలన్నీ మన ప్రసంగాల్లో ఉన్నాయి, వినండి. దత్తాత్రేయుడు అంటేనే అవధూత, కార్తవీర్యార్జునునకు గురువు కాగా మనకు మంత్రమహోదధి, మంత్రమహార్ణవ, శారదా తిలకం లాంటి మంత్ర సంపుటిత గ్రంథములు అందించింది దత్తాత్రేయుని యొక్క శిష్యులే. కాబట్టి దత్తాత్రేయుడు గురువులకే గురువు అని చెప్పుకుంటాం. ఇతను అత్రి అనసూయ యొక్క ప్రియనందనుడు, చల్లని వెలుగులను ప్రసాదించే తిదివార నక్షత్రములకు కారణమైన చంద్రునికి స్వయాన తమ్ముడు. అవధూత అన్నది చాలా విశేషమైన ఉత్కృష్టమైన పదం. నేను పంతొమ్మిది వందల తొంభై రెండు సోంపేటలో ఉండేటప్పుడు అక్కడ అవధూతతో మనకు చాలా వరకు సాన్నిహిత్యం ఉండేది. ఇప్పటికి కూడా సోంపేట గ్రామంలో, అనగా శ్రీకాకుళం జిల్లా సోంపేట గ్రామంలో శివ థియేటర్ అనే ఒక సినిమా హాల్ ఉంటుంది. ఆ సినిమా హాల్ ఎదురుగా ఒక సమాధి ఉంటుంది. ఆ సమాధి పంతొమ్మిది వందల తొంభై రెండులోనే చేయబడ్డది. ఆ అవధూత ఆ తొంభై రెండులో చనిపోయారు. అతను చనిపోయేటప్పుడు సువాసనలు వెదజల్లాయి. ఆ ఖననమునకు ప్రత్యక్షంగా నేను పాల్గొన్నాను. నా జీవితంలో ఇటువంటి విశేషతలు ఎన్నో జరిగాయి. మీరు సోంపేట సమీపంలో ఉంటే మీరు అది దర్శించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, అటువంటి మహత్తరమైన మహాగురువు యొక్క జన్మదినమును పురస్కరించుకొని దత్తాత్రేయుని యొక్క స్మరణలు, మంత్రములు చేద్దాం. అతని యొక్క అనుగ్రహం ఉంటేనే సకలము సిద్ధిస్తాయి. ఎందుకంటే ఖీలయ, ప్రతి మంత్రమునకు ప్రతి యంత్రమునకు శివుడు ఖీలలు అనగా శీలలు వేశాడని, అవి కేవలం దత్తాత్రేయుని యొక్క మంత్ర ఉపాసన చేతనే ఆ ఖీలలు తొలుగుతాయని, అనగా ఏ యంత్రమైనా ఏ మంత్రమైనా అది కలియుగంలో పనిచేయదు, అది లాక్ చేయబడి ఉన్నది, అనగా శీలతో బంధించబడి ఉన్నది. ఆ బంధన నుండి ఆ మంత్రం తొలగి మన వద్ద ప్రయోగములు పనిచేయాలన్నా, ఆ మంత్రములు సుస్పష్టంగా పనిచేయాలన్నా ఆ ఖీలలు తొలగాలి. ఆ ఖీలలు తొలగాలి అంటే మనం దత్తాత్రేయుని యొక్క ఉపాసన తప్పనిసరి చేసి ఉండాలి. దివ్యాత్మ స్వరూపులారా, దానిని పురస్కరించుకుని మనం దత్తాత్రేయుని యొక్క పూజలు, విధులు ప్రతి యజ్ఞములో అతనికి అర్ఘ్యము కూడా ఇస్తూ ఉంటాం. దివ్యాత్మ స్వరూపులారా, అతని యొక్క చరిత్ర చాలా గొప్పది. ఈ మధ్య కాలంలో చాలా మంది ఆ చరిత్రను భ్రష్టు పట్టిస్తూ లేనిపోని బాబాలను దానిలో కలిపి దత్తాత్రేయునిగా నిరూపిస్తున్నారు. ఇదైతే హైందవ సనాతన ధర్మమునకు విఘాతమనే చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఎవరికి విమర్శించాలని నేను ఇక్కడ మీకు చెప్పడం లేదు, గాని దత్తాత్రేయుని దత్తాత్రేయునిగానే చూడండి. అనఘాదేవి సమేత శ్రీ దత్తాత్రేయుని యొక్క అనుగ్రహముతో సకలము పొందవచ్చు. ఇప్పుడు దత్తాత్రేయుని యొక్క స్మరణ ఒకటి చెప్పుకుందాం. ఈ స్మరణ చేస్తూ కూడా దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. దత్తాత్రేయుని యొక్క స్తోత్రము శ్రీ దత్త స్తోత్రము. అవధూత సదానంద పరబ్రహ్మ స్వరూపిణే విదేహదేహరూపాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. సత్యరూపా సదాచార సత్యధర్మపరాయణ సత్యాశ్రయా పరోక్షాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. శ్రీ దత్త స్తోత్రము. అవధూత సదానంద పరబ్రహ్మస్వరూపిణే విదేహదేహరూపాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. సత్యరూపా సదాచార సత్యధర్మపరాయణ సత్యాశ్రయా పరోక్షాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. శ్రీ దత్త స్తోత్రము. అవధూత సదానంద పరబ్రహ్మస్వరూపిణే విదేహదేహరూపాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. సత్యరూపా సదాచార సత్యధర్మపరాయణ సత్యాశ్రయా పరోక్షాయ దత్తాత్రేయాయ నమోస్తుతే. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimsingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.